మీరే చూసే ప్రయత్నం చేయండి.
ఇళ్ళ పని చేసి కొనుక్కున్నాం సార్. జాగా రెండు వందల గజాల జాగా కొనుక్కున్నాం కష్టపడి. తెల్ల పొద్దున్న కొనుక్కున్న జాగాలు పోతున్నాయి అంటే మరి మేము ఎట్ట బతకాలి సార్? మేము చెప్పు, ఆయన ఏం న్యాయం చేసి మా సౌకర్యం న్యాయం చేయాలి కానీ ఏం సార్ న్యాయం చేసుడు? అది పోతున్నాయి అని అన్ని కూలగొట్టుడు చేసుడు పద్ధతే సార్? ఆ సార్కు మాకు న్యాయం అవుతుంది సార్కు. మీ ఇళ్ళ పని చేస్తున్నాం సార్, మీ కష్టం చేసి బతుకుతున్నాం.
మన ఇళ్ళల్లో పని చేసుకుని బతుకుతాం.
ఇళ్ళ పని చేసి కొనుక్కున్నాం సార్ మేము కష్టపడి.
ఏం చెప్తావు అమ్మా సీఎంకి? ఏం చెప్తావు? ఒకవేళ నువ్వు చెప్పాలనుకుంటే ఏం చెప్తావు?
సీఎంకి ఏం చెప్తాం సార్ మేము? మేము కష్టపడి కొనుక్కున్నాం సార్, ఆయనకు న్యాయం అవుతుంది. మేము ఇట్లా కూలగొట్టుడు ఇట్లా పోగొట్టుడు
సార్ అక్కడ సీఎం గారు చెప్పే
ఉన్నోళ్ళు అండి, వీళ్ళు ఉన్నోళ్ళు అండి రంగనాథ్ గారు, వాళ్ళ మెడలో పుస్తల తాడు, బంగారు పుస్తల తాడు కూడా లేదండి. వాళ్ళు ఉన్నోళ్ళు అవుతారా? బలవంతులు అవుతారా వాళ్ళు?
ఇళ్ళల్లా పనికి పోయి ఇళ్ళల్లా పనికి పోయి అవ్వ కొనుక్కుందంట భూమి ఆడ.
పేదవాళ్ళు కదా వాళ్ళు. బస్తీలో బస్తీలో ఉండేటటువంటి పేదవాళ్ళు కదా వీళ్ళు.
కష్టపడి కొనుక్కున్నాం సార్, ఆయనకు.
ఏదో తెలుసో తెలియకనో ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో కట్టుకున్నారు. ఎట్లీస్ట్ వాళ్ళకు ఒక ముప్పై నలభై రోజుల నోటీస్ ఇచ్చి అక్కడ నుండి ఖాళీ చేయమని చెప్పాల్సింది. ఖాళీ చేయమని చెప్పక డైరెక్ట్ పోయి కూల్చేస్తే ఇబ్బంది పడరా వాళ్ళు? ఖచ్చితంగా రంగనాథ్ గారు మీరు రాసి పెట్టుకోండి, వచ్చే ప్రభుత్వం మీ పైన ఎంక్వైరీ జరుగుతుంది.
ఇక ఏవి రంగనాథ్ ఈ అమ్మాయి అడుగుతా ఉంది.
హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ సార్ గారు మీకు నమస్కారం అండి. మేము మమ్మల్ని బంధించి మా ఇల్లు కూర్చే అధికారం మీకు ఎవరిచ్చి? మేము కొనుక్కున్నాం, అక్రమ నిర్మాణాలు కావు ఇవి. మేము బాధ్యత కొనుక్కొని రిజిస్ట్రేషన్ అయ్యి మేము అన్ని ట్యాక్సులు కట్టుకుంటా, కరెంటులు కట్టుకుంటా, ఇంటి ట్యాక్స్ కట్టుకుంటా ఉన్నాము. ఇవి అక్రమ నిర్మాణాలు కావు, మాకు కూర్చోయే మీకు అధికారం కూడా లేదు. మేము అన్ని ఇంటితో ఇక్కడ మేము కట్టుకున్నాము. మీకు ఎవరిచ్చింది అధికారం? సీఎంకు నీకు ఇది లేదా? నాకు సంబంధం లేదని చెప్తుండు సీఎం గారు, నాకు సంబంధం లేదని చెప్తుండు. హైడ్రాకు మాకు సంబంధం లేదని చెప్తుండు. నువ్వు సంబంధం లేదా సార్? మీకు ఎవరిచ్చిండు అధికారం? ఎవరిచ్చిండు? కులగొట్టి అధికారం ఎవరిచ్చిండు? ప్రధాన రోడ్డు మీద చేసే అధికారం మీకు ఎవరిచ్చిండు సార్? మీకు?
కరెక్ట్ అడిగిందాం. ఇప్పుడు నేను ఒక పాయింట్ చెప్తున్నా, హైడ్రా కూడా ఒక పాయింట్ రేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నా. అదేంటంటే, ఫస్ట్ గత ప్రభుత్వం బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ప్రభుత్వము, ఇప్పుడు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు వచ్చి టకా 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 ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూల్చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చింది, మున్సిపల్ పర్మిషన్ ఇచ్చినారు, కరెంటు పర్మిషన్ ఇచ్చినారు, వాటర్ పర్మిషన్ ఇచ్చినారు, అన్ని పర్మిషన్స్ ఇచ్చినారు కదా, జిహెచ్ఎంసీ పర్మిషన్ అన్ని వచ్చినాయి కదా.
జి జిహెచ్ఎంసీ పర్మిషన్స్ అన్నీ వచ్చినాయి.
మరి అన్ని పర్మిషన్స్ వచ్చిందనే కదా వాళ్ళు కట్టుకునే ప్రయత్నం చేశారు. ఇదే కేసీఆర్ గతంలో ఆయన తలుచుకుంటే హైడ్రాన్ పెట్టలేడా? హైడ్రాన్ పెట్టి కూల్చలేడా? అక్కడ ఉన్నటువంటి ఇల్లులను డిమాలియేషన్ చేపించలేడా? ఇది మూసిని ప్రక్షాళన చేయలేడా?
లక్షలు
కేసీఆర్ ఎందుకు చేయలేకపోయిండు? మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు కాంగ్రెస్ నేతలు, ఇదంతా కేసీఆర్ చేసినటువంటి కథనే అంటున్నాడు. ఫస్ట్ ఈ పేదవాళ్ళ ఇండ్లకు ఎవరెవరైతే ఆ మూసీలో పర్మిషన్ ఇచ్చిర్రో ఫస్ట్ ఆ అధికారాన్ని ఇప్పుడు సస్పెండ్ చేసే ప్రయత్నం చేయరు.
చేయండి.
ఆ అధికారం తీసుకుపోయి చంచల్గూడ చెల్లపల్లిలో కూర్చోబెట్టి చూద్దాం.
అంతే, ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయాడ, ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లులు ఉన్నాయాడ,
ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి, ఇందిరమ్మ ఇండ్లు ఎప్పటికెప్పటియో ఇల్లులు ఉన్నాయి, పాత ఇల్లులు ఉన్నాయి ఇందిరమ్మ ఇల్లులు.
మరి ఎందుకు ఇవ్వాల్సి వచ్చినాయాడ?
మీరు
ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఇల్లులు కూడా ఉన్నాయి, వాటిని కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఈ మూసీ అనేది ఇప్పుడిప్పుడే రెండు మూడు సంవత్సరాల కాంచెలు వచ్చిందా? మూసీ అనేది ఇప్పుడే ప్రక్షాళన చేసి, ఇప్పుడే శుద్ధీకరణ చేసి, ఇప్పుడు దాంట్లో మొత్తం బోట్లు తిప్పాలట, పడవలు తిప్పాలట. మరి పర్మిషన్ ఎందుకు ఇచ్చిన అంటున్నా నేను. మొన్నటిదాకా మొన్నటిదాకా ఒక పది పదిహేను రోజుల బ్యాక్ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలల క్రితం ఒక ఆయనకు రిజిస్ట్రేషన్ అయిందట. రిజిస్ట్రేషన్ అయితే ఆయన నిన్ననో మొన్న గృహప్రవేశం చేసుకున్నాడు. గృహప్రవేశం చేసుకున్న ఇల్లును కూడా కూల్చేసి కొత్త ఇల్లు.
కూల్చేసి
మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయనకి హెచ్ఎండిఏ పర్మిషన్ ఎట్లా ఇచ్చిర్రు, మున్సిపల్ పర్మిషన్ ఎట్లా వచ్చింది, కరెంట్ ఎట్లా వచ్చింది, కథం దేనికెళ్ళి వచ్చింది? అన్ని పర్మిషన్స్ ఉంటేనే కదా ఒక ఇల్లు కట్టుకునేది. మరి పర్మిషన్ లేకుండా ఇల్లు కట్టుకోరు కదా. కరెంట్ బిల్లు వస్తుంది, ఇంటి పన్ను వస్తుంది, నల్ల బిల్లు వస్తుంది, అన్ని వస్తాయి. బిల్లులు ఎట్లా వస్తాయి? ప్రభుత్వంలో ఉన్నటువంటి పేరే కదా. మరి పన్ను ఉన్నప్పుడు ఏ విధంగా మీరు కూల్చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు? ఫస్ట్ పర్మిషన్ ఇచ్చిన వాడిని తీసుకుపోయి లోపటేయాలి కదా.
తీసుకోవాలి.
ఇవన్నీ పర్మిషన్స్ ఇస్తారు. ఇవాళ మళ్ళీ వచ్చి వాళ్ళు ఇల్లు కూల్చారు. లక్షలాది మంది, వేలాది మంది ఇబ్బంది పడుతున్నారండి. మీరు ఇందిరమ్మ ఇల్లులు కట్టించుడు తర్వాత ముచ్చట, డబుల్ బెడ్రూమ్ ఇచ్చుడు తర్వాత ముచ్చట. లక్షలాది మంది బాధితులు బయటకు వస్తా ఉంటే వాళ్ళు ఏం చేస్తారు? వేలాది మంది బాధితులు బయటకు వచ్చి ఇబ్బంది పడతా ఉంటే ఏం చేయబోతున్నారు మీరు?
మళ్ళా పేదోళ్ళు ముట్టుకోలేదట, పేదోళ్ళు ఇల్లు ఇల్లు కూల్ చేయలేదట.
పేదలను ముట్టుకోము, పేదల జోలికోము, ఇదో డైలాగ్. దీంట్లో ఇంకో అంశం కూడా చెప్తా. నేను నిన్న కూడా ఇది మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఎంత కాదు నన్ను చూడు, ఫర్ ఎగ్జాంపుల్ అంటున్నా. ఏంది ఇడికి ఇడిపోయింది? ఇగో ఒక ఇల్లు ఉన్నది, ఒక ఇల్లు. ఈ ఇల్లు ఓ ముప్పై లక్షలు యాభై లక్షలు పెట్టి కట్టుకున్నారు అనుకుందాం. ముప్పై యాభై లక్షలు బ్యాంకులో లోన్ పెట్టుకుంటారు. ఇల్లు లోన్ పెట్టుకుంటే ఈ లోన్ ఉన్నటువంటి ఇల్లును హైడ్రా వచ్చి బఫర్ లో ఉంది, ఎఫ్టీఏలో ఉందని చెప్పి కూల్చేస్తే ఈ బ్యాంకుకు సంబంధించినటువంటి లోను లేదు లేదు హైడ్రా వచ్చి మా ఇల్లు కూల్చేసింది, మేము ఈ లోను కట్టమంటే బ్యాంకు ఊరుకుంటాడా?
లోన్ పెట్టుకో, ఊకోవట్లేదు.
ఊకోడు కదా.
వాడు కూడా ఇంకా కేసు వేస్తున్నాడు, రిటర్న్ కేసు వేస్తా ఉన్నాడు.
ఇప్పుడు మీరు ఏమంటారు? యాభై లక్షల ఇల్లును కూల్చేసి ఒక డబుల్ బెడ్రూమ్ అగ్గిపెట్టె లాంటి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి చెప్తున్నారు. సరే, వాళ్ళు ఉండడానికి మీరు భరోసా కల్పిస్తున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు, ఓకే.
భరోసా ఇస్తా ఉన్నారు,
మరి యాభై లక్షల రూపాయల లోన్ ఎటు పోవాలి? అలా డబుల్ బెడ్రూమ్ కూల్చేసిన కదా ఇవాళ వాళ్ళు ఇల్లు కూల్చేసిన కదా, యాభై లక్షల లోన్ ఉన్నటువంటి ఇల్లు, ఆ యాభై లక్షలు బ్యాంకు వాళ్ళకి మీకు దమ్ముంటే చూద్దాం. ఇప్పుడు అదే పేదోళ్ళు ఇవ్వాలి మళ్ళా ఇక్కడ నుండి డబుల్ బెడ్రూమ్ ఇస్తే మళ్ళీ అదే పేదోళ్ళు ఇవ్వాల, డబ్బులు ఇవ్వాలి వాళ్ళకి. అదే ఇల్లు ఉంటే ఆ ఇంట్లో ఉంటూ ఉంటూ చిన్న చిన్నగా ఇల్లును చూసుకుంటూ వాళ్ళు లోన్ కట్టుకునే ప్రయత్నం చేస్తారు.
లోన్ కట్టుకుంటారు అంతే.
మా ఇంట్లో మేము ఉంటున్నామని చెప్పి ఇల్లు ఆడ ఇల్లు వదిలిపెట్టుకొని ఇల్లు కూలగొట్టి ఆ ఇల్లు మీద ఉన్నటువంటి లోను బ్యాంకులో కట్టాలంటే ఎంత బాధ ఉంటుందండి.
అవు అంతే భరోసా.
కోటి రూపాయలు పెట్టి ఒక ఆయన విల్లా కట్టుకున్నాడు పాపం, ఆయన పేదోడే, ఆయన మున్నోడు కాదు, పేదోడే కోటి రూపాయలు పెట్టి విల్లా కట్టుకున్నాడు. ఎప్పటి నుండో ఇరవై సంవత్సరాల కంటే దాచుకుంటా దాచుకుంటా డబ్బులు, ఈఎంఐలు ఉన్నాయి దాని మీద అరవై డెబ్బై లక్షల ఈఎంఐ ఉందట.
ఇరవై సంవత్సరాలు కష్టపడి ఇంకా ఈఎంఐ కూడా దాదాపు అరవై లక్షల దాకా పైన
అది మొత్తం నేలమట్టం చేస్తారు. మరి ఎవరు కట్టుకుంటారండి? ఎవరు కట్టుకుంటారు అవి?
ఇలా ఏమన్నా అంటే చెరువులు మొత్తం నిండిపోయినాయి, చెరువులు నిండడానికి జాగలేదు. ఇవన్నీ ఎవరు చేసిండు? బీఆర్ఎస్ హయాంలో కదా. చేసిన తీసుకుపోయి తన్నులు ఫస్ట్. ఎవరెవరైతే ఈ కాలువలు ఈ చెరువులు కబ్జాలు పెట్టిండో వాళ్ళు తీసుకుపోయి లోపడేసే ప్రయత్నం చేయరు. ఇది మీ కథ.
తిమింగలాలు పట్టుకోర్రి నాయన అంటే వీళ్ళేమో పెద్ద
అరే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారయ్యా, వాళ్ళని తీసుకోపోండి, మల్లారెడ్డిని తీసుకోపోండి, ఓవైసీని తీసుకోపోరి, లేకపోతే పల్లా రాజేశ్వర రెడ్డిని తీసుకోపోరి, తీసుకోపోయి ఫస్ట్ వాళ్ళు లోపడేయరి.
ఓవైసీ తీసుకోండి,
ఏడ పడతాడ చెరువులలో కట్టుకునేటటువంటి ప్రయత్నం చేసిన అంటే ఇలా పేదవాళ్ళు జోలికి వస్తుంది. ఇంకా పేదవాళ్ళకు మాకు సంబంధమే లేదని డైలాగ్.
ఏమన్నా మల్లారెడ్డి వీళ్ళ గురించి అడిగితే ఏమంటారు, అకాడమిక్ ఇయర్ తర్వాత తీసుకోమంటారు, వాళ్ళ పిల్లల బతకాలి.
అకాడమిక్ ఇయర్ అట, అకాడమిక్ ఇయర్ అంటున్నాడు.
ఆడ పిల్లల బతుకు చూస్తా ఉన్నారు, ఇక్కడ ఇంతమంది పేదల బతుకులు చూడట్లేదు.
అరే గింత ఘోరంగా ఉంటుందా, గింత దారుణం ఉంటుంది ఎక్కడన్నా? అరే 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 మరి గమ్మత్తున్నది నిజంగా. అరే తెలంగాణ ప్రజలను మొత్తం ఖతం చేసి పడేస్తున్నారు. పేదవాళ్ళండి, వాళ్ళని పట్టించుకునేటటువంటి కార్యక్రమాలు చేయండి.